అనే సంకేతం మాత్రమే. అఫీషియల్‌గా అయితే రాలేదు. ఏం జరగబోతుందసలు?
ఇక్కడ ప్రాక్టికల్గా ఏంటంటే పవన్ కళ్యాణ్తో పాటుగా చంద్రబాబు వాళ్ళ అనుకూల మీడియా కలిపి ఒక మైండ్ గేమ్ నడుపుతోంది ప్రజలతో, కార్యకర్తలతో అన్నటువంటి విషయం ఇక్కడ స్పష్టమవుతోంది.
అందులో జనసేన కూడా ఉందా?
మరి అదే కదా, పవన్ కళ్యాణ్ బాబు కలిసి వాళ్ళ మీడియా కూడా కలిపి మైండ్ గేమ్ నడుపుతున్నారు.
పవన్ ఆహా! ఓకే. పవను, బాబు కలిసి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవేశం వచ్చినప్పుడు చల్లార్చేటటువంటి వార్తలు, ఆ తర్వాత అసలు పని చేసుకుంటూ వెళ్ళిపోవడం.
హుహు.
ఇప్పుడు మొన్న ఒక ఆవేశం వచ్చింది వాళ్ళకి, ఏంటి మూడో వంతు సీట్లు లేకపోతే ఎట్లాగా అన్నటువంటి, అదేది ఆయన పేరేంటి హరిరామ జోగయ్యో లేకపోతే ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళు మనకేమో ఒక యాభై అన్నటువంటిది ఉంటున్నప్పుడు ఆ ఆవేశం వస్తుంది.
హ్మ్. అవును. అవును. జోగే. హ్మ్. హ్మ్. అడిగారని. హ్మ్.
ఆవేశాన్ని చల్లార్చడానికి ఆంధ్రజ్యోతి ఏం రాసింది మొన్న ఒక నాలుగైదు రోజుల క్రితం, అరవై నాలుగు అడిగారు అని రాసింది.
హ్మ్. హ్మ్.
అరవై నాలుగు ఇచ్చేస్తున్నారు అన్నటువంటి కోణంలో రాసుకొచ్చింది.
అంటే ఎంకరేజ్ చేసింది. హ్మ్.
అంతకుముందు పవన్ కళ్యాణ్ ఏమన్నారు, మూడో వంతు అన్నారు.
అవును.
కానీ అసలు లాజిక్ మనకి జగన్మోహన్ రెడ్డి గనక చంద్రబాబు నాయుడు పెన్షన్ రెండు వందల నుంచి వెయ్యి చేశాడు, నేను రాగానే రెండు వేలు చేస్తానని ముందు హామీ ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఆయన రెండు వేలు చేయగానే, అంటే నేను చెప్పింది ఆయనే చేశాడు కాబట్టి నేను మూడు వేలు చేస్తాను అన్నాడు.
హ్మ్. నేను మూడు వేల వరకు.
జనం అందరూ ఏమనుకున్నారు, అధికారం
మూడు వేల వరకు. హ్మ్.